నమస్తే, welcome to metro Udayam news. Private ఆసుపత్రిలో వైద్యం కోసం వెచ్చించిన మొత్తానికి CM రిలీఫ్ ఫండ్ నుండి ఆర్థిక సహాయం కోరుతూ మాజీ మంత్రి వర్యులు ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్య గారికి దరఖాస్తులు సమర్పించగా అటు దరఖాస్తులను తగు ఆర్థిక సహాయానికి సిఫారసు చేస్తూ ముఖ్యమంత్రి కార్యాలయానికి పంపడం జరిగింది. ముఖ్యమంత్రి కార్యాలయం వారు అటు దరఖాస్తులను పరిశీలించి తగు మొత్తానికి ఆర్థిక సహాయం మంజూరు చేస్తూ చెక్కులను జారీ చేశారు. నేడు కిలా వరంగల్, మండి బజార్, దేశాయిపేట, కాశీబుగ్గ, కరీమాబాద్, ఉర్సుకు చెందిన ఇరవై మంది లబ్ధిదారులకు సుమారు పది లక్షల విలువైన చెక్కులను బస్వరాజు సారయ్య నివాసంలో అందించారు. కార్యక్రమంలో ఇరవై ఐదవ division corporator Baswaraju Sirisha Shriman, corporator Shri Gundeti Narendra Kumar, జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు కొరువి పరమేష్ పాల్గొన్నారు.
హాస్పిటల్లో బిల్ కట్టిన తర్వాత ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అప్లై చేసినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు సానుకూలంగా స్పందించి ఎవరైతే నిజమైన ఆరోగ్యం కొరకు హాస్పిటల్లో ఇబ్బంది పడి ఆరోగ్యంతో కొంచెమైనా మెరుగుపడి బయటకు వచ్చిన వారందరూ కూడా తూర్పు నియోజకవర్గ ప్రజలందరూ కూడా అండదండ అందిస్తూ ఈరోజు సుమారు ఇరవై మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి నిధి పట్టుకొచ్చి ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ ప్రభుత్వం విద్యాపరంగా ఆరోగ్యపరంగా ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తుందని ఇవాళ పేపర్లు చూసాం. విద్యాపరంగా ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, ఇంజనీరింగ్ హై స్కూల్స్ కానీ ఇటువంటి కూడా ఫీజు రీయింబర్స్మెంట్ చేయాలని కూడా నిరుపేదలందరికీ అందుబాటులో ఉండే విద్య ఉండాలని ఆలోచనతో కమిటీ చేసి ఈరోజు నిరుపేదలందరూ మనందరి కుటుంబాలు మిడిల్ క్లాస్ తూర్పు అంతా మిడిల్ క్లాస్ నిరుద్యోగులు ఉదయం సాయంకాలం చక్కెర తింటే ఒక్కటని శ్రామికులంతా వరంగల్ తూర్పులో నూటికి ఎనభై శాతం మంది ఉంటారు. అది అవునన్నా కాదని అందరూ ఒప్పుకోవాల్సింది. హమాలీలు కానీ, కూలీలు కానీ, గుమాస్తాలు కానీ, లేదా వివిధ సంస్థల్లో పనిచేస్తున్న మంది షాపులు కానీ, కిరాణా షాపులు కానీ, వివిధ వ్యాపారస్తుల దగ్గర కూలీలా చేస్తున్న అందరూ కూడా ఇలాంటి సదుపాయం విద్యాపరంగా ఆరోగ్యపరంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తప్పకుండా సహాయ అందిస్తుంది. తప్పకుండా ఇప్పుడే మిత్రులు చెప్పినట్టుగా నరేంద్ర తప్పకుండా మేము మా జీవితమే ప్రజా జీవితం. మేము మా అడ్రస్ నుంచి అలా మేము ఈ స్థాయికి ఎదిగినామంటే ప్రజల ఆశీర్వాదం దీవెనలు ఎంతోమంది కోరుతారు. అంటే పేరు చెప్పదు కానీ రాజకీయాలు అతీతంగా కూడా మాకు ఆశీర్వదించిన దగ్గర ఈరోజు అందరూ కూడా ఉన్నదంటే ఒక చిన్న సంఘటన నరేంద్ర సంఘటన యావత్ వరంగల్ ఉమ్మడి జిల్లాలనే స్పందించడంటే నీతి నిజాయితీ మారిపోయిన నరేందర్ లాంటి వాళ్ళు మిత్రులందరూ నాకు తోడుగా ఉండడం కనుక ఈరోజు మేమందరం కూడా రాజకీయాల్లో ఇంతమంది పదవులు ఇవ్వాలంటే రేపు పదవులు శాశ్వతం కాదు, మేము శాశ్వతం అనేటువంటి ఇలా కాంగ్రెస్ పార్టీ మా నాయకత్వాన్ని నమ్మి ఈరోజు వరంగల్ ఉమ్మడి జిల్లాలో కానీ తూర్పులో కానీ ప్రజలందరూ కూడా అందుబాటులో ఉండి కష్ట సుఖాల్లో మేమంటూ మేము ఉన్నామని చెప్పడానికే కాంగ్రెస్ పార్టీ అండగా మీ ఆశీర్వాదం ఉండాలి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని, మహేష్ కుమార్ బీసీ నాయకుడు, బీసీ అధ్యక్షుడు అంటే నాటకం ఒక సామాన్య కార్యకర్త కదా, అలాంటి వారిని కూడా మీరు ఆశీర్వదించాలని ఈ సందర్భంగా వేడుకునే అవకాశం కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను మా వరంగల్.
CM రిలీఫ్ ఇచ్చిన సందర్భంగా మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరి ఆప్తుడు, అన్న అంటే నేనున్నా అనే మన ఎమ్మెల్సీ గారైన బసవరాజ్ సారన్న గారి స్వగృహం లోపల సుమారు పది లక్షల రూపాయల విలువ గల ఇరవై మందికి చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది.
సీఎం
సీఎం ముఖ్యమంత్రి సహాయాన్ని సీఎం రిలీఫ్ ఫండ్ ముఖ్యమంత్రి సహాయ నిధిగా పది లక్షల రూపాయలు సుమారు ఇరవై మందికి కూడా ఇవ్వడం జరిగింది అన్న ఆధ్వర్యం లోపల. మీ అందరికీ తెలుసు, చాలామంది ఎమ్మెల్సీలు ఒక ఉత్సవ విధంగానే అసెంబ్లీకి పోవడం రావడం, జనంలో ఎప్పుడో కార్యక్రమాలకు ఉండే కార్యక్రమాలు చాలామందిని చూస్తూ ఉన్నాం. అటువంటిది కాకుండా మన అన్నగారు మన ఎమ్మెల్సీ గారు ఏదైతే ఉన్నదో తన ఇంట్లో కూడా మీకు స్థానిక ఎమ్మెల్యే అందుబాటులో ఉన్నా లేకున్నా మీకు నేనున్నా ప్రభుత్వ సహాయ నిధి ఏదైతే ఉన్నదో ముఖ్యమంత్రి గారి దగ్గర నా వంతు వాటాగా, నా వంతు బాధ్యతగా నేను ప్రజల మనిషినే, ప్రజల్లో ఉంటా కాబట్టి ప్రజలకు సేవ చేయాల్సిన బాధ్యత నాకున్నది. ప్రజల్లోనే ఉద్భవించిన మీరు రాజకీయ జన్మనిచ్చి మూడుసార్ల కార్పొరేటర్గా, మూడుసార్ల ఎమ్మెల్యేగా, అదేవిధంగా మంత్రిగా, ఈనాడు ఎమ్మెల్సీగా మీ ఆశీర్వాదాల వల్ల నేనంత రాజకీయంగా ఎదిగిన మీ ఎదుగుదలను నా యావ జీవమైనా నేను చివరి వరకు కూడా నేను మర్చిపోనని చెప్పేసుకొని నేను ప్రజల్లోనే ఉంటాను ఒక తాపత్రయంతో ఒక ప్రజానాయకుడిగా ఇప్పటికీ సేవలు అందిస్తూ వారు ఇంతమందికి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి మనకి ఇప్పించడం జరిగింది. వారికి అలా బాధితులు ఏదైతున్నదో సీఎం నిధి తీసుకునే వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇదే విధంగా అన్న ప్రజల్లో ఉంటాడని, అన్న ఆయురారోగ్యాలు పెరగాలని, మీ అందరు ఆదరాభిమానాలు ఇదే విధంగా కంటిన్యూ ఉండాలని, మీరందరూ వారిని ఆశీర్వదించాలని, అదేవిధంగా మీ అందరి తరఫున కూడా అన్నకు కూడా ఇదే విధంగా సేవలు అందించుకుంటూ మీరు ప్రజల్లోనే ఉండాలి, ప్రతి సమస్యను పట్టించుకోవాలి. అదేవిధంగా అనేక మంది నాయకులను తయారు చేసిన మీరు మీ అడుగుజాడల్లో మీ అందరం కూడా నడుస్తాము, మీ ఆశీర్వాదాలు కూడా మాకు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ మీరు ఇదే విధంగా కంటిన్యూ చేయాలని చెప్పేసుకొని మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.